జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్, నేషనల్ మజ్దూర్ అసోసియేషన్.
జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రంగారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రాష్ట్ర అధ్యక్షుడు రంగారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు నాయకత్వం. సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలలో ప్రభుత్వంలో విలీనం తర్వాత అనేక సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. ప్రతినిత్యం మా నాయకులు అందుబాటులో విజయవాడలో ఉంటూ అందరు ఆఫీసులు తిరిగినప్పుడు కూడా మా సమస్యలు అయితే పరిష్కారం కాకుండా ఆ విధంగా ఉన్నందువలన రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు మెమోరాండం వచ్చిన తర్వాత అన్ని డిపో యూనిట్లలో మన 2 రోజులు ఈ రోజు కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ ఏమేమి ఉన్నాయనే విధాన్ని ఇందాక మనం స్లోగన్లో చెప్పాం. ఈ సమస్య పరిష్కారం నాకు తెలిసి నిన్న మొన్నటి వరకు నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర నాయకత్వ కృషి మేరకు నైట్ అవుట్ అలవెన్స్లు హైదరాబాద్, విజయవాడ అనుకుంటా 150 రూపాయల నుంచి 300 పెంచడం జరిగింది. అది నేషనల్ మజ్దూర్ యూనిటీ అజిటేషన్ చేయాలనేది గర్వంగా మనం అయితే చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ విధంగా ఒక్కొక్కటిగా దశల వారీగా గతంలో మనం మాట్లాడుకునే విధంగా నైట్ అవుట్ 150 రూపాయలు తీసేసినప్పుడు అందరూ కూడా మళ్ళీ 150 రూపాయలు పెడితే మనకు 150 రూపాయలైనా మళ్ళీ ఎందుకు మళ్ళీ పాత పద్ధతికి వచ్చింది అన్నారు. అది రాష్ట్ర నాయకులు సంప్రదించినప్పుడు వాళ్ళ ఆలోచన ధోరణి వేరు, తర్వాత అంతా మిగతా రాష్ట్ర నాయకత్వం చెప్తుంది. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి ఎన్ని ముందు సమస్యలు పక్కన పెడితే ఇంత ఎండ తీవ్రతగా ఉన్నప్పటికీ కూడా మహిళా సోదరులు కావచ్చు, ఇక్కడికి వచ్చిన సోదర సోదరీమణులందరికీ కూడా నేషనల్ మజ్దూర్ డిపో కలిగిన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు అందరూ మాట్లాడతారు, మాట్లాడే వాళ్ళు ఇక్కడ అందరూ మా వాక్చాతుర్యం ఉన్న వాళ్ళు కాబట్టి ఎండ తీవ్రత.